Nellore parliament Telugu Desam B J P Janasena ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కందుకూరు నియోజకవర్గం ప్రజలు అపూర్వ రీతిలో స్వాగతం పలికారు. వేలాదిగా తరలివచ్చిన మూడు పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ స్వాగతించారు. పర్యటన ప్రారంభం నుంచి చివరి దాకా ఫుల్ జోష్ తో కదం తొక్కుతూ అభిమాన నేతలు ఆశీర్వదించారు. మొదట సింగరాయకొండ బైపాస్ రోడ్డు వద్ద నియోజకవర్గ తెలుగుదేశం కూటమి అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి భారీగా స్వాగతం పలికారు. నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కందుకూరు నియోజకవర్గం ప్రజలు అపూర్వ రీతిలో స్వాగతం పలికారు. వేలాదిగా తరలివచ్చిన మూడు పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ స్వాగతించారు. పర్యటన ప్రారంభం నుంచి చివరి దాకా ఫుల్ జోష్ తో కదం తొక్కుతూ అభిమాన నేతలు ఆశీర్వదించారు. మొదట సింగరాయకొండ బైపాస్ రోడ్డు వద్ద నియోజకవర్గ తెలుగుదేశం కూటమి అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి భారీగా స్వాగతం పలికారు.
ఎక్కడ పోయినా ఈ మధ్య చూస్తున్నాను ఇంత జనం నాకు ఈ మధ్య కాలంలో చూడలే. ఇది వాలంటరీగా వచ్చారంటే చాలా గొప్ప విషయం. ఇంత జనం సమీకరణ ఇదే మనకి మంచి వైబ్రేషన్స్ అని అనుకుంటున్నాను నేను. మనము ఖచ్చితంగా తెలుగుదేశం గెలి గెలిచేది మనమే అనేది ఈ వాతావరణంలోనే కనపడుతుంది మనకి. ఎన్డీఏ కూటమి తోటే మనకి కూడా ఎన్డీఏ గెలిచేది ఖచ్చితం ఢిల్లీలో. అదే కార్యక్రమం మనం మన రాష్ట్రంలో కూడా మనం చూడబోతున్నాము. మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా చూడబోతున్నాం. నేను ఒకటి చెప్పాలని, కందుకూరుతో దాదాపు నాకు యాభై ఐదు సంవత్సరాల నాడు ఈ కందుకూరు పేరు అనేది నాకు పరిచయం అన్నారు. కందుకూరులో కోటారెడ్డి, డాక్టర్ కోటారెడ్డి కొడుకు శివకుమార్ రెడ్డి, వాళ్ళ కూతురు ఝాన్సీ, రెండో కూతురు సంధ్య, వీళ్ళందరూ నాతో చదివారు. ఇప్పుడు నేను దాదాపు యాభై ఐదు సంవత్సరాలు నాడు ఈ రోజు ఈ కందుకూరుకు వచ్చి వాళ్ళ హాస్పిటల్ ఈ రోజే నేను చూసింది. ఆ కాంపౌండ్ చూసి ఇంకా ఈ మధ్య వచ్చాను కానీ అంకమ్మ తల్లిని గ్రామ దేవత గుడికి వచ్చాను, వెళ్ళిపోయాను, మళ్ళీ ఆ గుడికే వచ్చాను. కానీ నేను ఎప్పుడు కూడా ఈ సైడ్ పోలే. ఈరోజు దివి శివరామన్న ఇంటికి పోయాను. పోయేటప్పుడు చూస్తే ఈ హాస్పిటల్ కార్యక్రమం నెక్స్ట్ వచ్చేది ఎలక్షన్ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కి తప్పకుండా నేను రావాలా, కందుకూరుకు వస్తానే ఉంటా. ఇంకా ప్రతి పది రోజులకి ఒక రోజు నన్ను చూస్తారు మీరు. మీరందరూ కూడా వచ్చి గ్రామాలు, ఏ గ్రామాలు మనం పోవాలో, ఏ అభివృద్ధి మనం చేయగలుగుతామో, మన గవర్నమెంట్ వస్తే ఏం చేయగలుగుతాం కందుకూరుకి, ఏది మీకు అవసరమో ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా మీరు ఎలక్షన్ ముందే మాకు చెప్పొచ్చు, ఇది మాకు ఇటువంటి అవసరాలు ఉన్నాయి కందుకూరుకి, ఈ కాన్స్టిట్యుయెన్సీలో మాకు ఈ అవసరం ఇటువంటి. మనం వచ్చేది మన గవర్నమెంటే ఖచ్చితంగా బాధ్యత. నేను గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఒక ఎంపీ ఆఫీసు ఇక్కడ ఉంటుంది నాది. ఏంటంటే ఎందుకంటే ఎటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఇంకేదైనా ఉన్నా కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ మీరందరూ నెల్లూరు రావాల్సిన అవసరం లేకుండా నా ఎస్టాబ్లిష్మెంట్ కూడా ఇక్కడ ఉంటుంది. ఖచ్చితంగా పెట్టిస్తాను. దానికి మనం ఇక్కడ నా మనుషులు కూడా ఉంటారు, ఉండి నాగేశ్వరరావు గారు ఎట్లా ఉంటారు, కానీ మా మనుషులు కూడా ఉంటారు. ఎందుకంటే మీకు ఢిల్లీతో సంబంధం ఉన్నా ఇంకేదన్నా ఎటువంటి పనులు ఉన్నా కానీ చేసేదానికి మీకు సులువుగా ఉంటుందని ఇటువంటి కార్యక్రమం చేయడం ఖచ్చితంగా నేను ఆఫీస్ కూడా పెట్టాలనుకున్నా, అది పెట్టి తీరుతా కూడా. మీరు మీరందరూ అందుకని చెప్పేది, మీరందరూ గెలిపియాలా, నాగేశ్వరరావుని గెలిపియాలా, నన్ను గెలిపియాలా. గెలిపిస్తేనే మనం ముందుకు పోగలుగుతాం, అభివృద్ధి చేసుకోగలుగుతాం. కందుకూరు రూపుదిద్దులు మనం ఖచ్చితంగా చేసుకొని కందుకూరుని వేరే లెవెల్లో తీసుకోవచ్చు. సో మీ అందరినీ కోరుకునేది కూడా, రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేదానికి మీ అందరూ సైనికుల్లాగా కష్టపడితేనే మనం ముందుకు పోయేది.
ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చాలా బలమైన సంస్థాగతంగా ఎంతో క్యాడర్ ఉన్న పార్టీ. కానీ మనందరం కూడా చిన్న చిన్న సమన్వయ లోపాలతో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చి తెలుగుదేశం పార్టీ ఓడిపోతున్న సంగతి మీ అందరికీ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ సందర్భంగా ఎందుకు చెబుతున్నామంటే ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ గత ఐదు సంవత్సరాల నుంచి చాలా కష్టాలు పడ్డారు. గ్రామాల్లో అనేక ఇబ్బందులకు గురయ్యారు. కాంట్రాక్టులు బిల్లులు రాని పరిస్థితి, కేసులు ఉన్న పరిస్థితి అన్నింటినీ కూడా ఛేదించి ఇన్ఛార్జ్ వచ్చిన కొత్తలో చాలా పరిస్థితులు ఇబ్బందులుగా ఉన్నాయి. ఆ తర్వాత పార్టీని క్రమేణా క్రమేణా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరికీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఏదైతే శపథం చేశారో మళ్ళా ఇది కౌరవ సభ, గౌరవ సభ, మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని ఒక శపథం చేశాడు. దాని అందరికీ కూడా అందరం కూడా ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని, నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ రెండు సంవత్సరాలు పడిన కష్టం నాతో పాటు ఉన్న అందరికీ కూడా ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. నన్ను భుజం తట్టి నడిపించిన ప్రతి ఒక్కరిని నేను గుండెల్లో పెట్టుకొని చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకనగా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నేను ఒకటే, చంద్రబాబు నాయుడు గారు మనల్ని నమ్మి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదు. ఎన్ని అవమానాలు భరించినా ముందుకే అడుగేసా కానీ ఎక్కడా కూడా వెనకడుగు వేసిన చరిత్ర నాది కాదు. రాబోయే రోజుల్లో కూడా ఎన్ని అనుమానాలైనా బలాయిస్తాను. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసే దానికోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడి మీ అందరూ బాగోగులు కూడా చూసుకునే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. సోదరులారా, మీరందరూ కూడా చిన్న వయసు, నాకు కూడా కొన్ని ఆవేశాలు ఉంటాయి, కానీ ఏదైనా చిన్న తప్పు చేసినా మీరందరూ కూడా క్షమిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక అజాత శత్రువు మనకి ఎంపీ అభ్యర్థిగా రావడం జరిగింది. తప్పనిసరిగా ఆయన సేవలు మనం వినియోగించుకుంటే రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం సస్యశ్యామలం చేసే ఆయన దాన గుణానికి మనందరం కూడా ఆయన కూడా బల బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు నెల్లూరు పార్లమెంట్ లో వైసీపీ అభ్యర్థులు పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. వేమిరెడ్డి సార్ గారు తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి నెల్లూరు పార్లమెంట్ ఒక వైబ్రేషన్ స్టార్ట్ అయింది. నెల్లూరు పార్లమెంట్ పార్లమెంటు స్వీప్ అయిపోతా ఉందని చెప్పి అందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటున్నామంటే ఆయన మంచితనం, ఆయన దాన గుణం, మనందరం కూడా ఆయన సేవలు మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా తీసుకోవాలని చెప్పి, దానికి ఆయన కూడా ఆశీర్వదించాలని చెప్పి, అలాగే మీరు కూడా గ్రామాలలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. వైసీపీ పార్టీలో ఇబ్బంది పడి మన పార్టీకి రావడానికి కొంతమంది వ్యక్తులు కూడా వస్తా ఉన్నారు. మంచి మనసుతో వాళ్ళను కూడా మనం మన పార్టీలోకి చేర్చుకునేదానికి మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి తగిన ప్రాముఖ్యత ఉంటుందని చెప్పి మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు న్యాయం జరిగిన తర్వాతనే వచ్చిన వాళ్ళు కూడా గౌరవంగా చూసుకుందాం. అందరం కలిసిమెలిసి పాలల్లో నీళ్ళ కలిసి ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఒక బ్రాండ్ సృష్టిద్దాం. కందుకూరు నియోజకవర్గం అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే కందుకూరు అనే విధంగా తయారు చేద్దామని చెప్పి ఈ సందర్భంగా నన్ను భుజం తట్టి ముందుకు నడిపించిన మన యువ నాయకుడు, భావితరాల నాయకుడు లోకేష్ బాబు గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుసుకుంటూ, జీవితంలో మళ్ళా ఎప్పుడైనా కానీ లోకేష్ బాబు గారితో పాటు నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్పుకుంటూ, భావితరాలు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా, రేపు పదకొండు గంటలకు మెసేజ్ పెట్టినా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో don't worry Nageswararao అని చెప్పి నన్ను భుజం తట్టి ముందుకు నడిపించిన మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరం కూడా కలిసి ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని పోయే అవకాశం కల్పిస్తారని చెప్పి, అదేవిధంగా ఈ దేశ భవిష్యత్తు కోసం నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ముందుకు పోయే భాగ్యం మన అందరం కూడా కల్పించుకొని ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని బాగు చేసే కార్యక్రమంలో మన అందరం కూడా ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.